భారతీయుడు 2 డిజాస్టర్ కావటంతో కమల్ సినిమాల లైనప్ విషయంలో కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ప్రజెంట్ భారతీయుడు 3తో పాటు థగ్ లైఫ్ సినిమాలతో బిజీగా ఉన్నారు కమల్. ఈ రెండు సినిమాలు దాదాపు ఫైనల్ స్టేజ్ లోనే ఉన్నాయి. దీంతో ఏ సినిమాని ముందు రిలీజ్ చేయాలి అనే విషయంలో డైలమాలో పడ్డారు మేకర్స్.
భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకొచ్చిన భారతీయుడు 2 దారుణంగా ఫెయిల్ అయింది. దీంతో నెక్స్ట్ మూవీ విషయంలో ఆలోచనలో పడ్డారు Kamal Haasan. భారతీయుడు 2 రిలీజ్ తర్వాత షార్ట్ గ్యాప్లోనే పార్ట్ 3ని కూడా రిలీజ్ చేయాలని భావించినా ఇప్పుడు ఆ నిర్ణయం విషయంలో రీథింక్ చేస్తున్నారు. భారతీయుడు 3ని ఈ ఏడాది చివర్లో లేదా నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో రిలీజ్ చేయాలన్నది మొదట అనుకున్న ప్లాన్. కానీ పార్ట్ 2 డిజాస్టర్ కావడంతో ఇప్పుడు త్రీక్వెల్ విషయంలో ఇంకా ఏదైనా రీవర్క్ చేయాలా అన్న ఆలోచనలో పడ్డారట మేకర్స్. భారతీయుడు 3 ఈ ఇయర్లోనే రిలీజ్ అయితే థగ్ లైఫ్ ని నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో రిలీజ్ చేసేలాగా ప్లాన్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు రెండు సినిమాలు ఆలస్యమయ్యేలా ఉన్నాయన్న టాక్ వినిపిస్తోంది. అదే సమయంలో రిలీజ్ లైనప్ విషయంలో కూడా చేంజెస్ చేసే ఆలోచనలో ఉంది కమల్ టీం. భారతీయుడు 3 కన్నా ముందు థగ్ లైఫ్ ను రిలీజ్ చేయాలని భావిస్తున్నారు Kamal Haasan. 2025 ఫస్ట్ క్వార్టర్లోనే థగ్ లైఫ్ ని ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చి ఆ తర్వాత సమ్మర్ సీజన్లో భారతీయుడు 3 రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన చేస్తున్నారు. మరి ఫైనల్ గా ఏ నిర్ణయం తీసుకుంటారో?